అల్లూరి జిల్లా చింతపల్లి జీకే వీధి కొయ్యూరు మండలాల్లో అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ఘనంగా జరిగింది. మండలాల్లో గిరిజనులందరూ ఏకమై భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సభలో సమావేశంలో ఏర్పాటు చేసి గిరిజనుల టీమ్స్ ఆటలతో చిన్నారులు నృత్య నాటకాలతో ప్రదర్శన చేసి ఆదివాసీ హక్కుల కొరకు అవగాహన కల్పించారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఆదివాసీల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నాయని, సరైన విద్య, వైద్యం, రహదారి సౌకర్యం లేక గిరిజనులు చాలా అవస్థలు పడుతున్నారని గిరిజన సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. చింతపల్లి సమావేశానికి ముఖ్య అతిథిగా అల్లూరి జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ గిరిజనులు పడుతున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి అభివృద్ధి పదంగా ముందుకు కొనసాగేలా చూస్తామని అన్నారు. అలాగే జీకే వీధి సిఐ అశోక్ కుమార్ మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలు మరియు మీడియా మిత్రులు నాకెంతో సహాయ సహకారాలు అందించారని, ఈ ప్రాంత ప్రజల్ని నేను ఎప్పుడూ మర్చిపోలేనని అన్నారు. పోలీస్ పరంగా ఈ ప్రాంతంలో అనేక మారుమూల ప్రాంతాలకి బస్సు సౌకర్యం కల్పించడం జరిగిందని, నిరుద్యోగులైన యువతి యువకుల కొరకు మెగా జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఉద్యోగ భద్రత కల్పించామని ఆయన అన్నారు.
అందరికీ ప్రపంచ ఆదివాసీ దివస శుభాకాంక్షలు. సో ఈ ఈరోజు చింతపల్లిలో ఇది ఆదివాసీ దివస గురించి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. సో ఆల్మోస్ట్ అన్ని స్కూల్ పిల్లలు అండ్ their parents, teachers అందరూ, even all the employees, they have gathered here. Celebration బాగా జరుగుతుంది. We have seen performances also. అన్ని స్కూల్ పిల్లలు బాగా ట్రైబల్ కల్చర్ రిప్రజెంట్ చేసి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ సందర్భంలో sir, Joint Collector and on behalf of District Collectorate, tribal culture, the main intention of this tribal Adivasi Divas is to uphold the rights of Adivasi. So in our uh, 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 capabilities uh, from District Collectorate, we will uh, try to uphold all the rights of the tribal uh, uh, families who are present here. So ఈ tribal families కోసం ఏమేం డెవలప్మెంట్ కోసం ఏమేం చేయాలో అది కలెక్టరేట్ నుంచి, అడ్మినిస్ట్రేషన్ నుంచి మేము చేయడానికి ప్రయత్నం చేస్తాము. గవర్నమెంట్ కూడా సో మెనీ స్కీమ్స్ తీసుకుంటా తీసుకుంటా ఆల్రెడీ తీసుకుంటున్నారు. So we will try to implement the schemes and uh, we will work towards the upliftment of tribal population. Thank you.
రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవమునకు ఈరోజు జీకేవీధి మండలంలో కూడా ఆ, అంగరంగ వైభవంగా ఈ రోజున ఆ, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో మేము ప్రభుత్వానికి అయితే మేమైతే ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మా గిరిజన ప్రాంతంలో మా గిరిజనులకి మా చట్టాలు అయితే ఏవైతే చట్టాలు ఉన్నాయో జీవో నెంబర్ త్రీ పూర్తిగా మరి ఈరోజు సుప్రీంకోర్టు కొట్టివేసే పరిస్థితి ఏర్పడింది. దాని స్థానంలో మా గిరిజన ప్రాంతంలో మరి జీవో నెంబర్ త్రీ బదులుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి అరకు పర్యటన సందర్భంగా మాకు పూర్తి హామీ ఇచ్చారు, గిరిజనులకి ప్రత్యేక ఉద్యోగ నియామకాల చట్టం ఇస్తాననేసి. అది మరి గౌరవ ముఖ్యమంత్రులు మరి తొందరగా ఇప్పుడు డిఎస్సిలో ఉండేటువంటి అభ్యర్థులకు కూడా వెసులుబాటు కల్పించాలనేది కూడా ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి వారిని కోరుతున్నాం. అలాగే ఇక్కడ వన్ బై సెవెంటీ యాక్ట్ ఉంది, అది పూర్తిగా మరి గిరిజన ప్రాంతంలో అక్రమ కట్టాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చొరవ తీసుకోవాలి. అలాగే కోయ వాల్మీకి బొంతేరియాలు అనేది మరి మొన్నటి వరకు దాని విషయంలో అనేక పోరాటాలు మేము అందరం కూడా కలిసికట్టుగా చేయడం జరిగింది ఈ ప్రాంతంలో. మరి దాన్ని కూడా ఖచ్చితంగా మరి గిరిజన ప్రాంతంలో కలపకుండా ఉండడానికి మరి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మా గిరిజన ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్, దీనివల్ల సుమారు ఐదు వేల మంది గిరిజనులు పూర్తిగా సర్వం కోల్పోయే ప్రమాదం ఉంది. గతంలో చూసుకున్నట్లయితే మార్చికండలో ఉన్నటువంటి సర్వం కోల్పోయే వాళ్ళని మరి తాజంగి డాము సంబంధించి కడుతున్నప్పుడు వాళ్ళకి ఇక్కడ పునరావాసం కల్పించారు. మరి ఇలాంటి సందర్భం మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి వస్తుంది కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో కూడా పూర్తిగా ఆలోచన చేయాలి. అలాగే గిరిజన ప్రాంతంలో గిరిజనులకి ఉన్నటువంటి మా విద్యాలయాల్లో చూసుకున్నట్లయితే బెస్ట్ అవైలబుల్ స్కూల్ సంబంధించి అనేక ఇబ్బందులు ఉన్నాయి. అందులో పూర్తి స్థాయిగా ఉద్యోగ నియామకాలు అనేది గిరిజనులకి లేదు. అది వందకు వంద శాతం మా గిరిజనులకి ఆ బెస్ట్ అవైలబుల్ స్కూల్లో కానివ్వండి, అలాగే అన్నింటిలో కూడా ఖచ్చితంగా వందకు వంద శాతం కల్పించాలి. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్లో పిల్లలకు పూర్తిగా ఫీజులు కట్టుకొని చదివించే పరిస్థితి గత ప్రభుత్వం కల్పించింది. అది పూర్తిగా తొలగించి ప్రతి పిల్లవాడికి కూడా నాణ్యమైన నాణ్యమైన విద్య అందేటట్లు, అది కూడా ఉచిత విద్య అందేటట్లు ప్రభుత్వం చొరవ తీసుకొని ఇక్కడ పేద విద్యార్థులకు అందరికీ కూడా అనేక మౌలిక వసతులు కల్పించాలి. అలాగే ఒక్కొక్క పాఠశాలలో ఒక్కొక్క తరగతికి నూట యాభై మంది విద్యార్థులు ఉన్నారు, పేద విద్యార్థులు. అలాంటి విద్యార్థులకి మౌలిక అంటే ఇక్కడ అకామిడేషన్ కల్పించాలి. ఆ అకామిడేషన్ కొరత అనేది చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే పూర్తి స్థాయిలో ఉద్యోగాల్ని ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా నిర్మూలన చేయాలి, అంటే నిర్మూలన అంటే నియమించాలి. అలా నియమించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా చక్కగా విద్యా పాఠాలు నేర్పడానికి, పిల్లలు కూడా మంచి స్థాయిలో రావడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. అలాగే ఈ ప్రాంతంలో బాక్సైట్ ఉంది, మరి తాత్కాలికంగా ఆగింది. అలాగే లాటరైట్ అనేది అక్రమంగా తవ్వుకుపోతూ ఉన్నారు. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని ఈ అక్రమ మైనింగ్ను కూడా ఆపాలి. ఎవరైతే బినామీలు ఉన్నారో, అక్రమంగా మైనింగ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళ మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలనేది కూడా ఈ అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
నా పేరు ముల్లా వెంకటరమణ. నేను గిరిజన ఉద్యోగ సంఘం మాజీ అధ్యక్షుడిని. ప్రస్తుతం గిరిజన జాగృతి సమన్వయ సమితి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఆదివాసీ దినోత్సవం ఘనంగా జరిగింది. మా బ్రతుకుల కోసం, మా జీవితాల కోసం మేము మాట్లాడుకున్నాం, సమాలోచన చేసుకున్నాం. మా కష్టాలు ప్రభుత్వంతో చెప్పుకోవడానికి ఇది మంచి వేదిక అనుకున్నాం. వక్తలందరూ కూడా చక్కగా మాట్లాడారు. ముఖ్యంగా మా ప్రాంతంలో వైద్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి. రోగాలు, ఈ వర్షాకాలంలో రోగాలు విజృంభిస్తూ ఉన్నాయి. మరి వారిని హాస్పిటల్ తరలి తరలించాలన్నా, గర్భిణీ స్త్రీలను హాస్పిటల్ తరలించాలన్నా కూడా రోడ్డు సౌకర్యం లేక గడ్డలు వాగులు పొంగుతూ మరి మన వర్షాలకైతే చాలా ఇబ్బంది పడ్డాం. మరి ప్రభుత్వం ఈ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మా విన్నపాన్ని మన్నించి మా ప్రాంతానికి వైద్య సహకారం, వైద్యం మెరుగుపడే విధంగా, విద్య వైద్యం ఈ రెండు రంగాలు మెరుగుపడే విధంగా చర్యలు తీసుకుని మా ప్రాంతంలో పాఠశాలలు పునరుద్ధరణ బలోపేతం చేస్తూ మా ప్రాంతంలో మరి నూతన రహదారులు నిర్మిస్తూ మరి పెద్ద పెద్ద బ్రిడ్జిలు అక్కడక్కడ కట్టాల్సిన అవసరం ఉంది. వాటి మరి దీర్ఘకాలంగా వాటి వాటి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి బ్రిడ్జిలు కట్టి మరి అంబులెన్సులు వెళ్ళే విధంగా, లేకపోతే రవాణా సదుపాయం సక్రమంగా అమలయ్యే విధంగా మరి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఈ నూతన మరి ఈ ఈ సంవత్సరంలో ఈ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం చొరవ తీసుకుని మా ప్రాంతానికి మంచి రహదారి సౌకర్యం, మంచి వైద్య సౌకర్యం, మంచి విద్యా సౌకర్యం, ఉద్యోగ అవకాశాలు, నిధులు ఎక్కువగా కేటాయించి మా ప్రాంతాన్ని అన్ని విధాలుగా అన్ని రంగాల్లో మరి అభివృద్ధి చేయాలని అందరి అందరి తరపున, గిరిజనులందరి తరపున కోరుతున్నాం. నమస్తే.
అయితే నేను అనుకుంటున్నా ఎంతో కొంత ఈ మండలానికి నా టైంలో కొంత పని చేయగలిగామని. కొన్ని గుమ్రేవుల రోడ్డు కావచ్చు, గుమ్రేవుల బస్సు కావచ్చు, అదే బస్సు కావచ్చు, అదేవిధంగా సెల్ టవర్లు ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో త్వరగా చేయమంటే మేము ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పి విలేజెస్ గాలికొండ లాంటి వాటిలో కూడా సెల్ టవర్ నిర్మాణంలో కావచ్చు, అదేవిధంగా చాలామంది అమ్మాయిలు ఇక్కడ ఉండిపోతే మన అప్పుడున్న ఏఎస్పీ గారి ద్వారా వాళ్ళని బెంగళూరు, కర్ణాటక ప్రాంతాలకి సెల్ ఫోన్ కంపెనీలు, ఐఫోన్ కంపెనీలకి పంపించడం, చాలామంది IT job Mela కూడా ఐటీఐ జాబ్ మేళా కండక్ట్ చేయడం కానీ అలాంటి అన్ని కార్యక్రమాలు చేసాం. మేము ఎంత చేసినా మమ్మల్ని నమ్మి ముందుకు మీరు వచ్చినప్పుడే ఆ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఆ విధంగా నమ్మి మమ్మల్ని నమ్మినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అందుకే మనమంతా ఏకతాటిగా ఉండాలి. ఏకతాటిగా ఉన్నప్పుడే మనకున్నటువంటి జీవోలు, చట్టాలు అన్నీ కూడా పూర్తిగా రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు ఈ బాధ్యత నాకు వస్తుంది, ఇంకొకరికి వస్తుంది, ఇంకొకరికి వస్తుంది. బాధ్యత కాదు, జాతి పట్ల అంకిత భావంతో మనం అందరం పెట్టుకోవాలి. అప్పుడే మన గిరిజన చట్టాలు, హక్కులు అన్ని కూడా పూర్తిగా రక్షించుకోవడానికి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఇక్కడ ఎంతో మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అనేక చట్టాల మీద అన్నిటి మీద మనతో పాటు కలిసి పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. మీకు ఇంకో చిన్న ఉదాహరణ చెప్తాను. మనకున్నటువంటి పెద్దలు ఉన్నారు. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కోసం ఎంతో మంది ఎన్నో పోరాటాలు చేశారు. వాళ్ళు ఈ రోజున లేరు ఇక్కడ మన మధ్య. వాళ్ళందరినీ ఈ సందర్భంగా మరొకసారి మనం స్మరించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన త్యాగబలం వల్లే ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం.